శ్రీ గురుభ్యో నమః. పితామహ సభాం తాత కథ్యమానాం విబోధ మే శక్యతే యాన నిర్దేష్టుం ఏవం రూపేతి భారత. నాయనా ధర్మరాజా, ఇప్పుడు బ్రహ్మసభ గురించి నేను వివరించాను వివరించి చెప్తానయ్యా అంటున్నారు. ఇది ఎటువంటిది అని బ్రహ్మభవనం గురించి బ్రహ్మసభ గురించి చెప్పడానికి సాధ్యం కాదయ్యా, శక్యం కాదు, సాధ్యం కాదు, అసాధ్యం అది. పూర్వము సత్యయుగంలో సూర్య భగవానుడు బ్రహ్మసభను సందర్శించాడు. సందర్శించిన తర్వాత మళ్ళీ మనుష్యలోకాన్ని చూడాలి అని అంటే ముందు బ్రహ్మసభని చూడండి, తర్వాత మనుష్యలోకాన్ని చూడండి అని చెప్పేట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడయ్యా నాకు వివరంగా సూర్య భగవానుడు అని చెప్తున్నారు నారదులు వారు. ఆ బ్రహ్మసభ అప్రమేయాం సభాం దివ్యాం, అప్రమేయం, అది కొలవడానికి సాధ్యం కాదు. ఎలా వచ్చిందయ్యా అంటే దివ్యాం మానసీం భరతర్షభ అనిర్దేశ్యాం ప్రభావైన సర్వభూత మనోరమాం. సకల సమస్త ప్రాణులకి కూడా మనస్సుని రంజిల్లింపజేసేటువంటి అటువంటి భవనము, దాని ప్రభావం వర్ణింపడం సాధ్యం కాదు. ఎలా ఆవిర్భవించిందంటే బ్రహ్మగారి సంకల్పం వల్లే ఆవిర్భవించింది బ్రహ్మసభ. సూర్యభగవాను నుండి నేను ఆ బ్రహ్మసభ యొక్క గొప్పతనాన్ని విన్నానయ్యా. విన్న తర్వాత నారదులు వారు సూర్యభగవాను అడిగారట, భగవన్ ద్రష్టుమిచ్చామి పితామహ సభాం శుభాం. వారి తండ్రి గారి భవనమే. చూడండి ఎంత మర్యాదలు ఉంటాయో, లోక మర్యాదలు ఉంటాయి ఇవన్నీ కూడా. ధర్మం అంటే అదే. ఏనవా తపసా శక్త్యా కర్మణా వాపి భూపతే ఓషైర్వ ఓషైర్వర్యా తథాయుక్తే ఉత్తమ పాపనాశిని తన్మమాచక్ష్య భగవాన్ పశ్యేయాం తాం సభా యథా. కిరణాధిపతి అంటున్నారు సూర్యభగవానుడిని. చూడండి మంచి మాట, కిరణాలకి అధిపతి ఆయన, కిరణాధిపతి. నాయనా ఓ కిరణాధిపతి, నేను ఆ బ్రహ్మసభను చూడాలని కోరుకుంటున్నాను. అది చాలా ఉత్తమమైనటువంటిది, పాపాన్ని నాశనం చేసేటువంటి సభ అది. ఆ సభ ఆ సభని చూడాలి అంటే ఎటువంటి తపస్సు చెయ్యాలి, ఎటువంటి పుణ్యకర్మలు చెయ్యాలి, ఏ ఔషధి ప్రభావం ఉండాలి మనకి, ఉంటే ఆ సభని చూసేటువంటి పరిస్థితి వస్తుందో, ఆ బ్రహ్మసభని సందర్శించేటువంటి కోరికతో ఉన్నాను కాబట్టి దానికి తగ్గ ఉపాయాన్ని కూడా మీరు తెలియజేయండి అని కోరారు.
సహస్రాంశు దివాకర అన్నారు. అద్భుతమైన మాట. అంటే ఆ సహస్ర కిరణాలతో ఉన్నటువంటి సూర్యభగవానుడు అన్నారు ఆయన్ని. సహస్రాంశు దివాకర. మనం కూడా ఒకసారి గుర్తు ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. సహస్రాంశు దివాకర, సహస్ర కిరణాలతో ఉన్నటువంటి దివాకరుడు సూర్యభగవానుడు. వారు నారదులు వారి మాట విన్న తర్వాత చెప్తున్నారు సూర్యభగవానుడు, ప్రోవాచ భరతశ్రేష్టం వ్రతం వర్ష సహస్రికం బ్రహ్మవతముపాస్వత్వం ప్రయతేన అంతరాత్మనా తతోహం మమవత్ పృష్ఠే సమారబ్ధో మహావ్రతం. నారద, ఏకాగ్ర చిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు బ్రహ్మవ్రతం ఆచరించవయ్యా. ఆ బ్రహ్మవ్రతాన్ని చేస్తే, ఆచరిస్తే నీకు బ్రహ్మభవనం దర్శించేటువంటి పరిస్థితి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు నారదులు వారు హిమవత్ పర్వత ప్రాంతంలో ఈ బ్రహ్మవ్రతాన్ని ప్రారంభించారు. అంటే ఇక్కడ రికమెండేషన్లు అవి పనిచేయవు. ఇవాళ దేవదర్శనాన్ని కూడా మనం, అయ్యా మీరు లేఖ ఇస్తారా, సిఫారసు లేఖ ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు ఇస్తాను అని ఈ రకంగా ఏ మార్గం మనం అనుసరించకూడదో ఆ మార్గాలు అనుసరించి దర్శనానికి వెళ్తున్నాము. ఈ శాస్త్రాలు మనకి ఏమి చెప్తున్నాయి, ధర్మం ఏంటి చెప్తున్నది, భారతం ఏంటి చెప్తున్నది? బ్రహ్మగారి పుత్రుడైన నారదులు వారు కూడా బ్రహ్మభవనంలో ప్రవేశించాలి, బ్రహ్మభవనం చూడాలి అంటే వెయ్యి సంవత్సరాల పాటు హిమాలయ ప్రాంతంలో బ్రహ్మవ్రతం ఆచరిస్తేనే వారు బ్రహ్మభవనం చూసేటువంటి అవకాశం వారికి దక్కింది. మా నాన్నగారే కదా నాకు ఇవ్వరా అని లేదు అక్కడ. ఇది ధర్మము. ఈ ధర్మం నుంచి మనం ఎంత దూరం వెళ్ళిపోయామో, ఎంత పతనం అవుతున్నామో మనం మనం ప్రశ్నించుకోవాలి. ఈ రకంగా సూర్యభగవానుడు అనాయాసంగా, అంటే వీరు వెయ్యి సంవత్సరాల పాటు బ్రహ్మోత్పాలన ప్రాంతంలో నారదులు వారు బ్రహ్మవ్రతం చేశారు. చేసి నువ్వు చేయవయ్యా, నువ్వు చేయక్కర్లేదు, నేను తీసు నేను తీసుకెళ్తాను కదా, లేదది నేను వెళ్తుంటాను కదా, నాతో నువ్వు వచ్చే పర్వాలేదు, నాతో పాటు ఇంకోళ్ళు తీసుకెళ్ళొచ్చులే, ఉన్నారు అది లేవు, పద్ధతులు లేవు, మీరు రావచ్చండి, మీరు ప్రజాప్రతినిధి, మీతో పాటు ఇంకో పది మందిని తీసుకురావచ్చు, అటువంటివి లేవు అక్కడ, వెసులుబాటు లేవు. ఒక నాయకుడు వెళ్తే వెనకాల వంద మంది వెళ్తారు. ఇది మన దేవాలయాలు, మన వ్యవస్థ, మనం ఇలా చేసుకున్నాం ఇవాళ. అంటే పూర్తిగా శాస్త్రవిరుద్ధం, ధర్మవిరుద్ధంగా మనం వెళ్తున్నాం. అందుకు పురాణం చదవాలి, అందుకు భారతం చదవాలి, అందుకు రామాయణం చదవాలి. మనం చేస్తున్న తప్పులు ఏమిటో తెలుసుకొని ఆ తప్పులను సరిదిద్దుకునే అవకాశాలు ఇవన్నీ కూడా మనకు కల్పిస్తాయి. ఎప్పుడైతే తపస్సు ముగిసిందో నారదుల వారు వెయ్యి సంవత్సరాల తపస్సు హిమవత్పర్వత ప్రాంతంలో, అప్పుడు సూర్యభగవానుడు నారదుల వారిని తీసుకుని వెళ్ళాడు బ్రహ్మభవనానికి.
క్షణకాలంలో ఆ బ్రహ్మభవనం యొక్క రూపం మారిపోతుందట. క్షణకాలంలో దాని కొలతలు కానీ స్వరూపం కానీ నాకు తెలియవు అంటున్నారు నారదులు వారు. నవేద పరిమాణం వా సంస్థానం చాపి భారత నచ రూపం మయాత్ర దుష్టపూర్వం కదాచన. నేను ఎప్పుడూ కూడా ఇంతకుముందు అటువంటి రూపాన్ని, అటువంటి రూపం ఉన్న భవనాన్ని నేను చూడలేదయ్యా. ఎప్పుడూ మంచి సుఖాన్ని ఇస్తుంది ఆ భవనము. మరీ చల్లగా ఉండదు, మరీ వేడిగా ఉండదు. అంటే ఇవాళ మనం ఏదో వాడుతుంటాం కదా అలాగనమాట. ఆ సభలో నుంచి చేరి ఒకవారి సభలో అడుగు పెడితే ఇక ఆకలి కానీ దప్పిక కానీ ఉండదు. చాలా ప్రకాశవంతమైనటువంటి మనులన్నీ కూడా ఉన్నాయి ఆ భవనంలో. దాని ఆ భవనానికి ఆధార స్తంభం అంటూ ఉండదు. ఎప్పుడు కూడా పాతబడిపోయింది అన్నట్టు ఉండదు అక్కడ. అయ్యో రంగులు వేయించాలేమో అనే పరిస్థితి ఉండదు అక్కడ. ఎప్పుడూ నిత్య నూతనంగా ఉంటుందిట. శాశ్వతీ నచ సాక్షరా, అక్షరం అనమాట ఎప్పుడూ అది తగ్గడం ఉండదు. రంగు తగ్గిందండి, అది తగ్గిందండి, అది అటువంటి పరిస్థితి ఉండదు అక్కడ. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ప్రకాశాన్ని ఇస్తారు. సూర్య చంద్ర సూర్య చంద్ర అగ్నులు, ఈ ముగ్గురు ప్రకాశాన్ని కూడా మించినటువంటి ప్రకాశవంతంగా ఉంటుంది బ్రహ్మభవనం. స్వర్గం కంటే ఉన్నతంగా ఉంటుంది బ్రహ్మభవనం. ఆ సభలో తస్యాంస భగవానాస్తే విధవత్తు దేవమాయయ స్వయమేకో నిజం రాజన్ సర్వలోక పితామహ. సకల లోకాలకి పితామహుడైనటువంటి బ్రహ్మగారు అక్కడ కొలువు తీరుంటారు. ఏమిటి చేస్తారు వారు? సృష్టి కార్యం చేస్తూ ఉంటారు. సమస్త లోకాల్ని సృష్టి చేస్తారట, కానీ వారు మాత్రం ఏకాంతంలో ఉంటారట బ్రహ్మగారు. సృష్టి కార్యం చేసినప్పటికీ కూడా ఎవరితోటి ఏమీ లేదు అతనికి. మరి తన కొన్న కొడుకే బ్రహ్మభవనంలో రావడానికి ఇంత ప్రయాసపడాల్సి వచ్చిందే, అది బ్రహ్మగారు అంటే సామాన్యమా? ఎవరెవరు ఉన్నారయ్యా అక్కడ, ఎవరు సేవిస్తున్నారు అంటే ప్రజాపతులందరూ కూడా సేవిస్తూ ఉంటారు అక్కడ. దక్షుడు, ప్రచేతుడు, పులహుడు, మరీచి, కశ్యప ప్రజాపతి, వీరందరూ ప్రజాపతులు బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటారు. భృగువు, అత్రి మహర్షి వారు, వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి, అంగిరుడు, పులస్తుడు, క్రతువు, ప్రహ్లాదుడు, కర్దముడు, ఇక వాలఖిల్యులు. ఈ వాలఖిల్యులు బ్రహ్మగారి ద్వారానే ఉత్పన్నమయ్యారు. వారు ఏమిటి వారి ఆహారం అంటే సూర్యకిరణాలే వారికి ఆహారం.
ఎవరైతే అధిష్టాన దేవతలు ఉంటారు, ఈ వేటికి వేటికి అధిష్టాన దేవతలు అంటే మనస్సుకి అంతరిక్షం, విద్య, వాయువు, తేజస్సు, బలం, పృథ్వీ, శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం, ప్రకృతి, వికృతి, ఇతర సృష్టి హేతువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఉన్నటువంటి అధిష్టాన దేవతలు ఎవరు ఉన్నారో ఆ దేవతలందరూ బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటారు. అగస్త్యశ్చ మహాతేజ మార్కండేయశ్చ వీర్యవాన్ జమదగ్ని భరద్వాజ సంవర్తశ్చ వనస్థధా. మహాతేజస్ తేజస్వి అయినటువంటి అగస్త్య మహర్షి వారు, మార్కండేయ మహర్షి, జమదగ్ని, భరద్వాజుడు, చ్యవన మహర్షి, దూర్వాస మహర్షి, ఋష్యశృంగ మహర్షి, సనత్కుమారుడు, వీరందరూ కూడా అక్కడ సేవిస్తూ ఉంటారు. జైగీషవ్యముని మహర్షి, ఋషభుడు. ఇక శాస్త్రాల గురించి చెప్తున్నారు. ఆయుర్వేదస్తథాష్టాంగ దేవాన్ తత్ర భారత ఆ చంద్రమా స నక్షత్రే ఆదిత్యశ్చ గభస్తిమాన్. మనం గతంలో చెప్పుకున్నాం ఆయుర్వేదానికి అష్టాంగాలు ఉంటాయి అని. ఆ అష్టాంగ సహితంగా ఉన్నటువంటి ఆయుర్వేదము బ్రహ్మగారి సభలో బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటుంది. నక్షత్రాలతో కూడినటువంటి చంద్రుడు బ్రహ్మగారిని సేవిస్తున్నాడు. సహస్రకిరణుడైనటువంటి కిరణమాలి, కిరణాధిపతి కిరణమాలి అయినటువంటి సూర్యభగవానుడు బ్రహ్మగారి సభలో ఉన్నాడు. వాయువులు, క్రతువులు అంటే మనం క్రతువులు చేస్తుంటాం, అవన్నీ అక్కడ ఉంటాయి, సేవిస్తుంటాయి. బ్రహ్మగారి అధీనంలో ఉంటాయి ఇవన్నీ కూడా. వాయువు ఆయన అధీనంలో ఉంది అంటే వాయువు వేడిగా ఉందా చల్లగా ఉందా ఎవరి అధీనంలో ఉంది? బ్రహ్మగారి అధీనంలో ఉంది. సంకల్పం అంటే మనం సంకల్పం చేస్తుంటాం, ఆ సంకల్పాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. సంకల్పాలు కూడా బ్రహ్మగారి అను అంటే బ్రహ్మగారి నిర్దేశం ప్రకారం సంకల్పం నెరవేరడమా నెరవేరడమా ఇవన్నీ సంకల్ప కలగడం కూడా బ్రహ్మగారి అనుజ్ఞే, అందుకు ఆయన అధీనంలో ఉన్నాయి అని. ప్రాణం మహావ్రతపరాయణమైనటువంటి మహాత్ములందరూ కూడా బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటారు. అర్ధో ధర్మశ్చ కామశ్చ హర్షో ద్వేషస్తపో దమః. అర్థము, కామము, ధర్మము, హర్షం, ద్వేషం. అంటే మనకి హర్షంగా ఉంది, హర్షం కలిగింది, ఒకటి పట్ల ద్వేషం కలిగింది, తపస్సు, దమం, ఇవన్నీ కూడా రూపాలు ధరించి బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటాయి.
గంధర్వులు, అప్సరసలు, ఆ గణాలన్నీ కూడా ఇరవై గణాలు బ్రహ్మగారిని సేవిస్తుంటాయి. ఇవి కాకుండా ఇంకొక ఏడు గంధర్వ గణాలు మళ్ళీ బ్రహ్మగారిని సేవిస్తుంటారు. లోకపాలకులందరూ బ్రహ్మభవనంలో ఉంటారు. శుక్రుడు ఉంటాడు, బృహస్పతి, దేవగురువు బృహస్పతి, బుధుడు, కుజుడు, శని, రాహువు, కేతువు, ఈ గ్రహాలన్నీ కూడా బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటాయి. మంత్రో రథంతరం చైవ హరిమాన్ వసుమానపి ఆదిత్య సాధిరాజాన నామత్వందే వృధా వృధా. సామగాన మంత్రాలు, వేదపురుషుడు వేదపురుషుడు ఆయన బ్రహ్మగారి ముఖం నుంచి వచ్చాయి వేదాలు కదా, సరస్వతి నిలయం అది. అందుకు సామగాన మంత్రాలు బ్రహ్మగారిని సేవిస్తున్నాయి. ద్వాదశాదిత్యులు బ్రహ్మగారిని సేవిస్తున్నారు, ఇంద్రుడితో సహా. ఇంద్రుడి భవనం ఇంద్రుడి భవనం అన్నప్పటికీ ఆ ఇంద్రుడు మళ్ళీ బ్రహ్మగారిని సేవిస్తున్నాడు బ్రహ్మభవనంలో. మరుత్తులు, విశ్వకర్మ, సమస్తమైన పితృగణాలు బ్రహ్మభవనంలో ఉన్నాయి. హవిస్సులు, హవిస్సులన్నీ బ్రహ్మగారి భవనంలో ఉన్నాయి. ఋగ్వేద సామవేదశ్చ యజుర్వేదశ్చ పాండవ అథర్వవేదశ్చ తథా సర్వశాస్త్రాణి చైవ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఉపవేదాలు, ఇతిహాసాలు, ఇతిహాసోపవేదాచ్చ వేదాంగాని చ సర్వశః జహ యజ్ఞాచ్చ సోమచ్చ దేవతాచాపి సర్వశః. ఇతిహాసాలన్నీ కూడా బ్రహ్మగారి భవనంలో ఉన్నాయి. ఉపవేదాలు ఉన్నాయి, వేదాంగాలు ఉన్నాయి, ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం, అర్థశాస్త్రం, వేదాంగాలు, గ్రహాలు, యజ్ఞాలు, సోమము, సోమరసం, సమస్త దేవతలు అందరూ బ్రహ్మభవనంలో ఉన్నారు. సావిత్రి దుర్గతరణి వాణి సప్తవిధా తథా మేధాకృతి కృతిశ్చైవ ప్రజ్ఞా బుద్ధిర్యశక్షమా. సావిత్రి అక్కడ ఉంది అమ్మవారు. దుర్గా, అకార ముకార మకార. చూడండి, ప్రణవం గురించి చెప్తున్నారు ఇప్పుడు. ప్రణవం ఐదు లక్షణాలు. ప్రణవంలో అకార, ఉకార, మకార, అర్ధమాత్ర, నాదబిందు, శక్తి, ఇవన్నీ కలిపితే ప్రణవం. ఈ ప్రణవానికి ఉన్నటువంటి ప్రణవం ఉంది. తరువాత అంటే ఏడు రకాల వాణి. ఆ వాణి అక్కడ బ్రహ్మజాన్ని సేవిస్తున్నది. మేధ, ధృతి, శృతి, ప్రజ్ఞ, బుద్ధి, కీర్తి, ఇవన్నీ బ్రహ్మజాన్ని సేవిస్తున్నాయంటే ఇవన్నీ బ్రహ్మజాని అధీనంలో ఉంటాయి. అందుకే బ్రహ్మగారి నుదుటి రాయలేదండి అంటారు. బ్రహ్మ బ్రహ్మగారు వాడి నుదుటి రాసేయండి, అంత కీర్తి పొందడము, అంత తేజస్సు పొందడము అంటే బ్రహ్మగారి అనుగ్రహం అన్నమాట. సామగానాలు ఉంటాయి, స్తుతిగీతాలు ఉంటాయి, తర్కంతో కూడిన భాష్యాలు జరుగుతుంటాయి అక్కడ బ్రహ్మభవనంలో. వివిధ నాటకాలు అవుతూ ఉంటాయి, కావ్యాలు, కథలు, కారికలు, ఇవన్నీ కూడా అక్కడ జరుగుతుంటాయి.
గురు పూజ చేసినటువంటి మహాత్ములు పుణ్యపురుషులందరూ అక్కడ ఉంటారు బ్రహ్మభవనంలో. తత్ర తిష్టంతి ఏ పుణ్యాః ఏ చాన్యే గురు పూజకాః. ఎవరైతే గురువుని పూజిస్తారో, గురువు అనుగ్రహం పొందుతారో, గురు గురు గురువుని పూజ చేసి తద్వారా గురువు అనుగ్రహం పొందినటువంటి వాళ్ళందరూ అక్కడ బ్రహ్మజాన్ని సేవిస్తూ ఉంటారు. ఇక కాలం క్షణ లవ ముహూర్తాశ్చ దివారాత్రి తదేవ చ అర్ధమాసాశ్చ మాసాశ్చ ఋతవః షట్ భారత. ఇక క్షణాలు, లవాలు, ముహూర్తాలు, దివారాత్రాలు, పక్షాలు, నెలలు, ఋతువులు. సంవత్సర పంచయుగం అహోరాత్ర చతుర్విధ. కాలచక్రం అంటే ఈ సంవత్సరాలు, పంచయుగాలు, నాలుగు విధాలైనటువంటి అహోరాత్రాలు, మానవ, పితృ, దేవత, బ్రహ్మ ప్రమాణాలు అన్నమాట. అంటే అహోరాత్రాలు నాలుగు విధాలు. ఒకటి మానవ ప్రమాణం, మనం చూసుకున్నది ఇరవై నాలుగు గంటలు ఇది. తర్వాత పితృదేవతల యొక్క ప్రమాణం, తర్వాత దేవతల యొక్క ప్రమాణం, తర్వాత బ్రహ్మగారి ప్రమాణం. ఈ నాలుగు రకాలైనటువంటి అహోరాత్రాలు అంటే అవి అర్థం. అంటే మానవులు, దేవతలు, పితృదేవతలు, బ్రహ్మగారు. కాలమానాలు వేరు. అంటే మనకు ఒక రోజు అయితే పితృదేవతల సంవత్సరం అంటాం కదా, అందుకే సంవత్సరం ఆబ్దికం పెట్టడం అంటే చెప్తాం. ఆ రకంగా మార్పులు. దేవతల కాలమానం వేరు, బ్రహ్మగారి కాలమానం వేరు, పితృదేవతలు వేరు, మానవులు వేరు. ఈ రకంగా నాలుగు రకాలైనటువంటి అహోరాత్రాలు కూడా బ్రహ్మగారి సభలో సేవిస్తూ ఉంటాయి. ఈ కాలచక్రం నిత్యమైనటువంటిది, దివ్యమైనటువంటిది, అక్షయమైనటువంటిది కాలచక్రం, అవ్యయ రూపమైనటువంటిది కాలచక్రం. ఆ కాలచక్రము ధర్మచక్రం కూడా రూపాన్ని ధరించి బ్రహ్మజాన్ని సేవిస్తూ ఉంటాయి, ఉపాసిస్తాయి బ్రహ్మజాన్ని అక్కడ. అదితి, దితి, ధనువు, సురస, వినత, ఇర, కాళిక, సురభి, సరమ, గౌతమి, ప్రభ, కద్రువ దేవమాతలు, రుద్రాణి, శ్రీ, లక్ష్మి, భద్ర, అపర, షష్ఠి, పృథ్వీ, గంగానది, లజ్జ, స్వాహ, కీర్తి, సురాదేవి, శచీదేవి, పుష్టి, అరుంధతి, సమృద్ధి, ఆశ, నియతి, సృష్టిదేవి, రతి, ఇతర దేవతలందరూ కూడా ప్రజాపతి అయినటువంటి బ్రహ్మజాన్ని సేవిస్తూ ఉంటారు. ఆదిత్యో ఆదిత్య వసవో రుద్ర మరుతశ్చాస్మివానభి విశ్వే దేవాచ సాధ్యా చ పితరశ్చ మనోజవాహ. మనోవేగంతో సంచరించేటువంటి పితృదేవతలు బ్రహ్మజాన్ని సేవిస్తున్నారు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, మరుత్తులు, అశ్వినులు, విశ్వేదేవులు వీరందరూ కూడా బ్రహ్మజాన్ని సేవిస్తున్నారు.
పితృజనాల గురించి చెప్తున్నారు నారదుల వారు. పితృణాంచ జనాన్ విద్ధి సప్తైవ పురుషర్షభ. ఏడు రకాల పితృజనాలు ఉంటారు. మూర్తిమంతో హి చత్వారః త్రయశ్చాప్య శరీరిణః. ఈ ఏడు ఏడు రకాలైనటువంటి పితృదేవతల్లో నాలుగు గణాలు పితృగణాల్లో ఏడు గణాలు రూపంతో ఉంటారు. ఇక మూడు గణాలు పితృగణాలు రూపంతో ఉండరట, రూపం లేనటువంటి పితృగణాలు. ఈ రకంగా ఏడు రకాలైనటువంటి పితృగణాలు బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటారు. ఎవరైతే లోకంలో విఖ్యాతి పొందుతారో, సర్వలోకాన్ని సర్వలోకాలు సంచరిస్తూ ఉంటారో అటువంటి అగ్నిశ్వాత్తులు, సోమపులు, గార్హపత్యులు అనేటువంటి వారు వీరు నలుగురు కూడా రూపం గల పితృజనాలు. రూపం గల పితృజనాలు ఎవరెవరంటే లోకంలో విఖ్యాతి పొంది ఎప్పుడూ సంచారం చేసేటువంటి వారు వైరాజులు, అగ్నిశ్వాత్తులు, సోమపులు, గార్హపత్యులు. ఈ నలుగురు కూడా రూపంతో ఉన్నటువంటి పితృగణాలు. ఏకశృంగులు, చతుర్వేదులు, కళలు, ఈ మూడు పితృగణాలు కూడా రూపం లేనటువంటి పితృగణాలు అని బ్రహ్మగారు బ్రహ్మగారి భవనంలో వీరందరూ ఉంటారని చెప్తున్నారు నారదులు వారు. ఈ పితృ పితృగణాలు ఏడు రకాలు ఏడు రకాల గణాలు ఉన్నాయి. నాలుగు రూపంతో, మూడు రూపం లేకుండా. వీరిని అందరూ కూడా నాలుగు వర్ణాల వారు కూడా పూజిస్తూ ఉంటారు, పూజించాలి. అసలు ఈ మొట్టమొదట ఈ ఏడు రకాల పితృగణాలు సంతృప్తి పొందాలి. పొందిన తర్వాతే సోమదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది, సోమదేవతకి తృప్తి కలుగుతుంది. ఒకవేళ పితృజనాలు తృప్తి చెందకపోతే సోమదేవత తృప్తి చెందదు. ఈ ఏడు సప్త గణాలు, సప్త పితృగణాలకు చెందినటువంటి పితృలందరూ కూడా బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటారు, బ్రహ్మగారికి ఆనందం కలిగిస్తూ ఉంటారు. అందుకే పితృదేవతలు సంతోషిస్తే దేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు చెప్తారు మా వంశం వాడు వీడు అని. ఇంకా రాక్షసులు, పిశాచులు, దానవులు, గుహ్యకులు, నాగులు, సుపర్ణులు, పశువులు వీరందరూ కూడా బ్రహ్మగారిని ఉపాసన చేస్తూ ఉంటారు. స్థావర జంగమాత్మకమైనటువంటి మహాభూతాలు, దేవేంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు, పార్వతితో కలిసి మహాదేవుడు, శివుడు, వీరందరూ కూడా బ్రహ్మగారి.